ఈరోజు ఓపీలోనండి ఒక ప్రెగ్నెన్సీ అమ్మాయి ఏడో నెల. మేడం నాకు సినిమాకి వెళ్ళాలనుంది, అది కూడా థియేటర్‌లో చూడాలనుంది. అయితే థియేటర్‌కి వెళ్ళొచ్చా? మనం అలా వెళ్ళడం వల్ల బేబీకి ఏమన్నా ప్రమాదమా అని అడిగింది. అయితే నిజంగానే బేబీకి వినికిడి ఎప్పటి నుంచి వస్తుంది అనుకుంటున్నారు? ఒక ఏడో నెల నుంచి బేబీ మనం ఏం మాట్లాడినా, ఏం సాంగ్స్ పెట్టుకున్నా అన్నీ వినడం అనేది ఏడో నెల నుంచి baby twenty five twenty six weeks నేను వినడం అనేది చేస్తూ ఉంటారు. అయితే థియేటర్‌లో అంత హై సౌండ్స్ ఉంటాయి కానీ బేబీకి నిజంగా మనం అంత హై సౌండ్స్‌లో వింటున్నాం కానీ ఉమ్మనీరులో అదంతా ఎలా స్లో స్లోగా డౌన్ అయిపోయి ఆ ఫ్రీక్వెన్సీ అంత హై సౌండ్స్ ఏం రీచ్ అవ్వండి బేబీకి, నార్మల్గానే రీచ్ అవుతాయి. ఈ బేబీకి ఆ సాంగ్స్ నచ్చిన అవన్నీ మూమెంట్స్ చాలా ఎక్కువగా అధికంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంటుంది సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు ఆ- ఆ సౌండ్స్ అన్నిటికీ. కానీ దానికి మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. మూమెంట్స్ అనేవి ఎక్కువ ఉంటే బేబీ కూడా ఎంజాయ్ చేస్తున్నట్టే సినిమా, అంతే. అంతేగాని సినిమా థియేటర్కి వెళ్ళకూడదు.
ప్రెగ్నెంట్ లేడీస్ అని అయితే ఏం లేదు.